చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో జిల్లా అగ్రికల్చర్ అధికారి గోపాల్ మాట్లాడుతూ ఫెర్టిలైజర్ షాప్ యజమానులు రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఫెర్టిలైజర్కు సంబంధించిన అన్ని అందుబాటులో ఉంచాలని, ఫెర్టిలైజర్ సంబంధించినవి నకిలీగా విక్రయిస్తే తగు చర్యలు తీసుకుంటామని అన్నారు. అనంతరం ఫెర్టిలైజర్ సంబంధించిన ఫైళ్లను తనిఖీ చేశారు.
సార్ పేరు చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు గోపాల్, నేను డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ భువనగిరి అండి. మాకు ఎవ్రీ వీక్ ఒక 5 ఫర్టిలైజర్ షాప్స్ ఇన్స్పెక్షన్ చేయమని చెప్పి మాకు కమిషనరేట్ నుంచే ఆ నేమ్స్తో పాటు వస్తాయి. అక్కడ ఏవైతే నేమ్స్ వచ్చినాయో అవి మాత్రమే మేము ఇన్స్పెక్షన్ చేయాల్సి ఉంటుంది ఆ వారంలో. మరి అందులో భాగంగానే నేను ఈరోజు మన చౌటుప్పల్ మండల్లో మరి చిన్నకోడూరు విలేజ్లో ఒక షాపు, మరి అదే మాదిరిగా 3 షాప్స్ ఇక్కడ చౌటుప్పల్ అండ్ జైకేశ్వరంలో ఒక షాపు రావడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈరోజు ఇక్కడ అంటే ఈ శివ ఫర్టిలైజర్ షాప్లో మనము ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతూ ఉంది. Thank you
sir. ఇప్పుడు జిల్లా ఇన్ఛార్జ్ కదా మీరు, జిల్లాలో ఎన్ని మండలాలు ఉంటే అన్ని మండలాలు తనిఖీలు చేస్తారా, ఈ ఒక్క మండలం వరకేనా మీరు?
అంటే అదే చెప్పాను, ఎవ్రీ వీక్ ఒక మండలంలో ఒక 5 షాప్స్ ఇస్తారు. ఆ మండలంలో ఎన్నెన్ని ఉండొచ్చు షాప్స్ ఇస్తారు.
5 షాప్స్ ఇస్తారు.
అంటే ఇవి మాత్రమే అని కాదు, మేము రొటీన్గా మేము చేసేటివి చేస్తూనే ఉంటాం, కానీ ఇవి మాత్రం కంపల్సరీ చేయాల్సి ఉంటుంది.
ఆహా. ఇప్పుడు వీళ్ళు మీ రూల్స్ ప్రకారం ఇది ప్రణాళిక కరెక్ట్ లేదనుకో, వీళ్ళ మీద ఇన్ఛార్జ్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా సార్?
యాక్షన్ తీసుకునేది ఉంది, యాక్షన్ కంపల్సరీ ఉంటుంది.
తీసుకుంటారా సార్?
అయితే మెయిన్గా ఏంటంటే ఫర్టిలైజర్ షార్టేజ్ రాకుండా చూడాలనే ఉద్దేశంతోనే ప్రతి షాప్స్ అంటే ఒక డిఏఓ మాత్రమే కాదు, ఏడిఏ ఉంటారు, అదే మాదిరిగా ఏఓ కూడా వాళ్ళకు వీక్లీ 10 షాప్స్ ఉంటాయి. సోమవారం నుంచి బుధవారం వరకు 5 ఇస్తారు, మళ్ళా గురువారం నుంచి శనివారం వరకు 5 షాప్స్ ఇస్తారు. అట్లా వారంలో మండలంలో ఉన్న మ్యాక్సిమం షాప్స్ కవర్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇన్స్పెక్షన్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి డీలర్స్ కూడా వాళ్ళకు ఒక భయం అనేది ఉంటుంది. ఎక్కడ కూడా అంటే బ్లాక్ మార్కెటింగ్ అట్లాంటివి ఏమీ ఉండవు. పర్ఫెక్ట్గా ప్లాన్తోనే మా కమిషనర్ గారు దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా రైతులకి ఎలాంటి ఇబ్బంది కలగరాదు, షార్టేజ్ అనేది లేకుండా చూస్తూ ఉంటారు. దీంతో పాటుగా ఫ్రీక్వెంట్గా మాకు టెలికాన్ఫరెన్స్లు కూడా నిర్వహిస్తూ ఉంటారు. వీటిపైన ఎక్కడెక్కడైతే జీరో స్టాక్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఎంబడే మళ్ళా ఆ స్టాక్ పొజిషన్ అయ్యేటట్టు చూస్తారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగరాదనే ఉద్దేశంతోనే ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మంచిది సార్.